నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో గృహ కార్మికుల జీతాలు పెంచాలని చెప్పేసి చాలా రోజులుగా డిమాండ్ ఉంది. అలాగే ఈ డిమాండ్ పైన మనం చూసుకుంటే కువైట్ గృహ కార్మికుల కార్యాలయాల సంఘం అధిపతి ఖలీద్ ఆల్ దక్నన్ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, ప్రస్తుతం ఉన్న కాలంలో కొన్ని ఆఫ్రికా దేశాల నుంచి ఎక్కువగా అయితే డిమాండ్ ఉందని చెప్పేసి, అలాగే వారి యొక్క నియామకాల ఖర్చు 575 దినార్లకు చేరుకుందని చెప్పి ఆయన వివరించారు. ముఖ్యంగా ఇథియోపియా దేశం నుంచి చాలామంది అయితే కార్మికులు కువైట్కు వస్తూ ఉన్నారు. అలాగే ఫిలిప్పీన్ కార్మికుల గురించి ఆయన మాట్లాడుతూ, నియామకాలు తిరిగి ప్రారంభించడం తాత్కాలికమే, గతంలో కువైట్లో పనిచేసిన వారికి మాత్రమే పరిమితంగా ఉంటుంది, కొత్త కార్మికులకు కాదు. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే ఈ యొక్క ఫిలిప్పీన్ దేశానికి సంబంధించి కొత్త గృహ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు వీసాలు ప్రారంభించి ఏడాదిన్నర అయిందని చెప్పేసి విదేశీ మంత్రిత్వ శాఖ మరియు public authority for man power జోక్యం చేసుకొని కువైట్లో ఎప్పుడూ పనిచేయని కార్మికుల కోసం అధికారికంగా నియామకాలు ప్రారంభిస్తాయని చెప్పి భావించడం జరిగింది. అలాగే ఫిలిప్పీన్ కార్మికులు మరియు గృహ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు జీతాలు పెంచే అంశం పైన మాట్లాడుతూ, ఇది ప్రస్తుతం చర్చల దశలో కూడా లేదని చెప్పేసి ఫిలిప్పీన్స్ వైపు మాత్రమే దీనిని పరిశీలిస్తూ ఉన్నారు. కువైట్ దేశంలో ఎటువంటి పరిశీలన లేదని చెప్పేసి ఈ మార్పు కానీ చేస్తే కానీ అన్ని దేశాలకి ఇది వర్తిస్తూ ఉంది. ప్రస్తుతం ఫిలిప్పీన్ దేశం ఒక్కటే గృహ కార్మికులకు జీతాలు పెంచాలని చెప్పేసి కువైట్ దేశానికి ప్రతిపాదనలు ప్రతిపాదించిందని చెప్పేసి ప్రస్తుతం కువైట్ దేశం నుంచి ఎటువంటి ప్రతిపాదనలు లేవు. అలాగే ఫిలిప్పీన్ దేశం చేసిన ప్రతిపాదన ఏదైతే ఉందో దాని గురించి ఇంకా ఎటువంటి చర్చ జరగలేదని చెప్పేసి, ఒకవేళ ఫిలిప్పీన్ దేశానికి సంబంధించిన గృహ కార్మికులకు జీతాలు పెంచితే కానీ ఇది అన్ని దేశాలకు వర్తిస్తూ ఉందని చెప్పి ఆయన వెల్లడించడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ ప్రస్తుతం భారతదేశానికి సంబంధించిన గృహ కార్మికులకు కనీస వేతనం 100 దినార్లుగా ఉంది. దాన్ని 120 నుంచి 150 దినార్ల వరకు చేయాల్సి ఉంటుందని చెప్పేసి కువైట్లో ఉన్న చాలామంది భారతీయులు కూడా కోరుకుంటూ ఉన్నారు. మరి భారత ప్రభుత్వం కువైట్లో ఉన్న ఇండియన్ ఎంబసీ ఏ మేరకు ప్రతిపాదనలు సిద్ధం చేస్తుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.